తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మంగారి గానసుధా పాట నిర్మాతకు మరియు దర్శకునికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం కమాన్ వద్ద వారి యొక్క కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దల లక్ష్మయ్య, కార్యదర్శి గోష్కి శంకర్ ఆధ్వర్యంలోని పాట నిర్మాత కాయితోజు పవన్ కుమార్, రచయిత రంగు గోవర్ధన్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దల లక్ష్మయ్య మాట్లాడుతూ కాయితోజు పవన్ కుమార్ నిర్మించినటువంటి బ్రహ్మంగారి గానసుధా పాటలలో ఒక దళితుడైనటువంటి కక్కయ్యకు షాట్ చక్రాలను ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటరానితనంతో ఈ దేశ మూలవాసులను ఉరవతల ఊరవతల పెట్టగా వారిని అక్కున చేర్చుకుని కక్కయ్య స్వామికి షట్ చక్ర సాధన బోధన చేసి బ్రహ్మజ్ఞానం బోధించారు. ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా దళితుడైన కక్కయ్య స్వామికి ఒక మఠం ఏర్పడేలా చేశారు. అలాంటి మహిమాన్వితులైనటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్రను కాయితోజు పవన్ కుమార్ నిర్మించిన పాటతో అద్భుతంగా కక్కయ్య స్వామి వారిని చూపించారని కొనియాడారు. భవిష్యత్తులో కాయితోజు పవన్ కుమార్ మరిన్ని పాటలు సినిమాల్లో నిర్మించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలోని తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం karimnagar నియోజకవర్గం అధ్యక్షులు దుబ్బాసి చందు, మహిళా అధ్యక్షులు కొండ్రా స్వరూప, నాంపల్లి శ్రీనివాస్, బామండ్ల మల్లేశం, పడకంటి హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఆదివారం నాడు కళాభారతిలో బ్రహ్మంగారి గానసుధ రిలీజ్ రిలీజింగ్ జరిగినది. అది చూసి మన శంకరన్న మరియు లక్ష్మణన్న మేడం అందరు కలిసి చూశారు. నాకు ఈరోజు ఉదయం మా షాప్కి వచ్చి మీకు సన్మానం చేస్తాం, తప్పనిసరి రావాలని కోరగా ఇక్కడ ఈ వేదిక వాళ్ళు ఏర్పాటు చేశారు. ఈ వేదిక వద్ద మేము ఆరు ఏడు నెలలు కష్టపడ్డదంతా వీళ్ళ సన్మానం ద్వారా మాకు ఎంతో రిలాక్స్ అయింది. మీరు మాకు ఎంతో ధైర్యాన్ని, సంతోషాన్ని ఇచ్చారు. ఇంకా మరిన్ని ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి మీ ద్వారా మాకు ఆజ్ఞ పొందినది. మా యొక్క బ్రహ్మంగారు షట్చక్రాలు మీకు ఏ విధంగా అయితే చూపెట్టాడో ఆ షట్చక్రాలు మీ ద్వారా మీరు మాకు సన్మానం చేసిన ద్వారా మాకు ఆ యొక్క దివ్య సందేశాన్ని మాకు రిప్లై ఇచ్చినట్టు మాకు అంత గర్వపడుతున్నాము. మరియు మన తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుల గారికి ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.